Kolkata లో రెసిడెంట్ డాక్టర్ హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఇంతలోనే మహారాష్ట్ర థానేలో మరో దారుణం సంచలనం రేపింది. ఇద్దరు చిన్నారులపై లైంగిక దాడికి పాల్పడ్డాడు స్కూల్ స్వీపర్. ఈ ఘటనపై నిరసనలతో థానే అట్టుడికింది.
నర్సరీ చదువుకుంటున్న ఇద్దరు చిన్నారులపై ఒక స్కూల్ స్వీపర్ లైంగిక దాడికి పాల్పడ్డాడు. బాధిత చిన్నారి ఒకరు కడుపు నొప్పి వస్తుందని చెప్పడం, మరో చిన్నారి స్కూలుకు వెళ్లడానికే భయపడ్డంతో పేరెంట్స్కి అనుమానమొచ్చింది. ఏం జరిగిందని ఆరా తీస్తే స్కూల్ స్వీపర్ అజయ్ షిండే నిర్వాకం వెలుగు చూసింది. వాష్రూంకి వెళ్లిన నాలుగేళ్ల చిన్నారులపై లైంగిక దాడి చేశాడు ఆ నీచుడు. విషయం తెలుసుకున్న థానే వాసులు ఈ ఘటనపై రగిలిపోయారు. వందల్లో కాదు, వేల సంఖ్యలో రోడ్డు మీదకొచ్చారు. అంతే, ఆందోళనలతో బద్లాపూర్ రణరంగంగా మారింది. ఆందోళనకారులు రైల్వే ట్రాక్పై ధర్నాకు దిగడంతో లోకల్ ట్రైన్స్ రాకపోకలు నిలిచిపోయాయి. పరిస్థితిని కంట్రోల్ చేయడానికి లాఠీచార్జ్ చేశారు పోలీసులు. అయినా కూడా ఆందోళనకారులు ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. మరొకవైపు నిందితుడు అజయ్ షిండేని అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ నీచుడిని ఎన్కౌంటర్ చేయండి, లేదంటే ఉరి తీసేయండి అంటూ నినాదాలు చేశారు పబ్లిక్. అధికారులు నచ్చచెప్పే ప్రయత్నం చేసినా ప్రజాగ్రహం చల్లారలేదు. పసిబిడ్డలపై అఘాయిత్యం ఘటన మీద మహారాష్ట్ర ప్రభుత్వం సీరియస్ అయింది. దోషుల్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదన్నారు సీఎం ఏక్నాథ్ షిండే. సిట్ ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు డిప్యూటీ సీఎం ఫడ్నవీస్. మరోవైపు స్కూల్ యాజమాన్యం, ప్రిన్సిపల్ సహా పలువురు సిబ్బందిని సస్పెండ్ చేసింది. అయితే స్కూల్ మేనేజ్మెంట్ నిర్లక్ష్యం, స్కూల్లో భద్రతా లోపాలే ఈ దారుణ ఘటనకు కారణమన్నారు స్థానికులు. నిందితుడితో పాటు స్కూల్ మేనేజ్మెంట్పై కూడా చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు.